హలో అండి, welcome back to my channel. ఈ రోజు మన
గుత్తి వంకాయ మసాలా కర్రీ చాలా ఈజీగా ఎలా చేసేసుకోవాలో చూసేద్దాము. యాక్చువల్గా ఈ మసాలా కర్రీ చేయడానికి నేను ఒక పౌడర్ని ప్రిపేర్ చేస్తాను.
పౌడర్ అనేది మనం ఓన్లీ గుత్తొంకాయలో కాదు, దొండకాయలో కూడా యూజ్ చేసుకోవచ్చు. అండ్ మిల్ మేకర్లో కానీ, సో అలాంటి రెసిపీస్లో కూడా యూజ్ చేసుకోవచ్చు. సో ఆ రెసిపీని ఈరోజు మీకు చూపించబోతు. ఎక్కువ టైం పట్టకుండా ఇన్స్టెంట్ పౌడర్ని క్విక్గా మిక్స్ చేసుకొని చేసేసుకోవచ్చు. సో లేట్ చేయకుండా ప్రాసెస్ స్టార్ట్ చేద్దాము. సో మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా గట్టిగా ప్రెస్ చేసేయండి. ఓకే, సో అప్పుడు నేను ఎటువంటి వీడియోస్ పెట్టినా కానీ మీకు ఫస్ట్ నోటిఫికేషన్ వచ్చేస్తుంది. సో మరింత ఎంటర్టైన్మెంట్ అలాగే మరిన్ని హెల్దీ రెసిపీస్తో మనం ఫుల్గా ఎంజాయ్ చేద్దాం. Okay, yeah. So basic ingredients అయితే ఇవి: పల్లీలు, నువ్వులు, ధనియా, ఎండు కొబ్బరి, కారం. సో ఇవన్నీ కూడా డ్రై ఇంగ్రీడియంట్స్.
ఫస్ట్ అయితే బాండి పెట్టేసుకుని అందులో ఈ డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నిటినీ కూడాను ఒకసారి ఫ్రై చేసుకోవాలి. సో ఒకదాని తర్వాత ఒకటి మనం ఫ్రై చేసుకుందాము. ఫస్ట్ అయితే పల్లీలు ఎక్కువ టైం పడతాయి కాబట్టి ఫ్రై అవ్వడానికి ఫస్ట్ పల్లీల్ని ఒక 2 to 3 minutes పాటు అయితే ఫ్రై చేసేసుకోవాలి.
ఈ గుత్తొంకాయ మసాలా అనేది ఆంధ్రాలో చాలా చాలా ఫేమస్. సో ప్రతి ఫంక్షన్లో కూడా కంపల్సరీ పెడతారు. పల్లీలను అయితే ఒక 2 to 3 minutes అయితే ఫ్రై చేసుకోవాలి.
ఒక 3 మినిట్స్ తర్వాత ఇందులోకి మనం ధనియాలను వేసేసుకోవాలి. అన్నీ కూడా ఒక 2 to 3 tablespoons అయితే తీసుకున్నాను. మీకు ఇంకా పౌడర్ ఎక్కువ కావాలి అని అనుకుంటే మీరు 1 ఫుల్ కప్ వరకు అయినా తీసేసుకోవచ్చు. 4 to 5 బాదం అయితే వేసేసుకుంటున్నాను. ఇన్ కేస్ మీకు జీడిపప్పు కావాలంటే జీడిపప్పు అయినా యాడ్ చేసుకోవచ్చు. సో ఇక్కడ నేను ఒక 5 టేబుల్ స్పూన్స్ నువ్వులు అయితే యాడ్ చేశానండి. నువ్వులు కూడా ఫ్రై అయిన తర్వాత ఎండు కొబ్బరి ముక్కలను కూడా యాడ్ చేసేసి ఇవన్నీ కూడా ఒక 2 మినిట్స్ పాటు అయితే ఫ్రై చేసుకున్నాను.
సో వంకాయలు అయితే శుభ్రంగా ఒక 2-3 సార్లు వాష్ చేసుకున్నాను సాల్ట్ వాటర్లో. సో వాష్ చేసుకుని ఇప్పుడైతే మనం వీటికి ఘాట్లు పెట్టేసుకొని డీప్ ఫ్రై చేసేసుకోవాలి. సో డీప్ ఫ్రై చేసుకోవడం వల్ల వంకాయలు లోపల వరకు అంతా కుక్ అవుతాయి, తినేటప్పుడు టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. సో నేనైతే వాష్ చేసేసుకున్నాను, ఒకసారి కట్ చేసుకొని ఫ్రై చేసేసుకుందాము. సో ఇలా ఒకసారి అండ్ ఇలా ఒకసారి. వంకాయలు కట్ చేసుకోవడానికి ఇంకొక ప్రాసెస్ కూడా మీకు చూపిస్తాను. సో ఇలా కట్ చేసుకొని రివర్స్లో టాప్ ఇక్కడ కట్ చేసుకున్నాం కాబట్టి దీనికి ఆపోజిట్లో రివర్స్లో ఇలా కట్ చేసుకోవాలి. లుక్, సో ఇటు సైడ్ అయితే ఇలా అండ్ రివర్స్ చేస్తే ఇలా. సో చక్కగా వంకాయలు అయితే చాలా బాగా మగ్గుతాయి మనం ఇలా కట్ చేసుకోవడం వల్ల. సో సేమ్ యాజ్ it ఈస్గా కట్ చేసుకోవద్దు, ఇటు అడ్డంగా కట్ చేసుకుంటే ఇటు నిలువుగా కట్ చేసుకోవాలన్నమాట. అండ్ కుక్ అయినప్పుడు టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంటుంది.
సో వంకాయలు అన్నీ కూడా ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ బాగా కాగిన తర్వాత మాత్రమే వంకాయలు అన్నీ కూడా అందులో వేసేసి వంకాయలన్నీ మెత్తగా వచ్చేంత వరకు, కలర్ చేంజ్ అయ్యేంత వరకు కూడా మనం ఫ్రై చేసుకోవాలి వాటిని. సో ఒక 3 to 4 minutes పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. సో వంకాయలు అన్నీ కూడా చక్కగా ఫ్రై అయిపోయి లోపల వైట్ కలర్ కాస్త గోల్డ్ కలర్ చేంజ్ అవుతుంది. అప్పుడు తీసేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్ని కూడాను చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసేసుకొని ఉప్పు కారం కూడా వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న పౌడర్ని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టేసుకొని మనం 1 మంత్ పాటైనా స్టోర్ చేసుకోవచ్చండి.
పౌడర్ చాలు మనకి ఇన్స్టెంట్ గా మనం చేసుకోవడానికి దొండకాయ మసాలా ఆర్ వంకాయ మసాలా ఏ రెసిపీ అయినా చేసేసుకోవచ్చు. ఈ ఒక్క పొడి మనం ఎయిర్ టైట్ కంటైనర్ లో పెట్టుకుని 1 మంత్ వరకైనా ఫ్రిడ్జ్ లో పెట్టుకుని స్టోర్ చేసుకోవచ్చు, ఆర్ ఎల్స్ బయట కూడా ఉంటుంది. సో ఇప్పుడైతే నేను వంకాయ మసాలాకి ఈ పౌడర్ని ఎలా మిక్స్ చేస్తాను, సో ఎలా చేసేసుకోవాలో చూసిద్దామా. సో ఫస్ట్ అయితే ఈ పౌడర్ని నేను ఒక పెద్ద స్పూను మీ గ్రేవీని బట్టి యాడ్ చేసుకోవచ్చు. సో నేనైతే ఒక 2 టేబుల్ స్పూన్స్ యాడ్ చేశాను. సో ఈ పౌడర్ని
ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో 2 టేబుల్ స్పూన్స్ పౌడరు, అలానే ఒక ఆనియన్, ఒక పెద్ద టొమాటో, ఇవన్నీ కలిపి మెత్తటి పేస్ట్ లాగా చేసేసుకొని ఈ గ్రేవీని అయితే మనం యూజ్ చేయబోతున్నాము. సో నేనైతే మిగతా ఏ మసాలాస్ వేయట్లేదు, ఎందుకంటే ఆల్రెడీ మనం ఈ పౌడర్లోనే అన్నీ వేసేసుకున్నాం కాబట్టి. సో ఫైనల్ ప్రాసెస్, బాండి పెట్టేసుకొని ఒక 3 to 4 tablespoons oil వేసుకోండి. మీరు నూనె పైకి తేలాలి అని అంటే కనుక 3 to 4 tablespoons వేసుకోండి. నేనైతే ఒక 2 టేబుల్ స్పూన్స్ మాత్రమే వేశాను. నేను కర్రీస్లో ఆయిల్ చాలా చాలా తక్కువ, సో కరెక్ట్గా సరిపడినంత మాత్రమే వేస్తాను. సో ఆయిల్ వేసేసి ఆయిల్ కాగిన తర్వాత ఇందులోకి తాలింపు గింజలు, జీలకర్ర వేసేసి కొంచెం పసుపు వేసేసి ఫ్రై చేసుకోండి. ఇంగువ మస్ట్ అండ్ షుడ్గా నేను వేస్తున్నాను, ఎందుకంటే ఇలాంటి కర్రీస్కి కొంచెం ఇంగు వేస్తే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. దీని తర్వాత కొంచెం కరివేపాకు వేసేసుకొని ఫ్రై చేసేసుకుంటున్నాను. తర్వాత సన్నగా పొడుగుగా కట్ చేసిన ఆనియన్స్ వేసేసుకొని ఒక 2 మినిట్స్ పాటు అయితే ఫ్రై చేసుకున్నాను. ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ నుంచి 1 టేబుల్ స్పూన్ వరకు కూడాను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి.
అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఉన్న పచ్చివాసన పోయిన తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పేస్ట్ని కూడా అందులో వేసేసి ఒక పెద్ద గ్లాస్ వాటర్ అయితే మీరు అందులో వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఉప్పు కారం కూడా ఈ స్టేజ్లో చూసుకొని మనం మిక్స్ చేసుకోవాలి. ఎందుకంటే ఆల్రెడీ మనం ప్రిపేర్ చేసుకున్న మసాలాలోనే, మసాలా పొడిలోనే ఉప్పు కారం యాడ్ చేసాం కాబట్టి కొంచెం తక్కువగా ఈ కర్రీకి సరిపడినంత వరకు మాత్రమే కలుపుకొని ఒకసారి మూత పెట్టేసి ఒక 10 to 15 minutes అయితే మనం మగ్గించుకోవాలి. వాటర్ కూడా మిక్స్ చేసిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని అందులో వేసేసి మూత పెట్టేసి ఒక 10 to 15 minutes పాటు అయితే వంకాయ ముక్కలంతటికి ఈ మసాలా పట్టేంత వరకు అయితే మగ్గించుకోవాలి. 5 మినిట్స్కి ఒకసారి అడగంటకుండా ఒకసారి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. వంకాయలో ఉన్న చేదు పోవడానికి నేను ఇక్కడైతే చింతపండు వాడట్లేదు కాబట్టి ఒక పెద్ద నిమ్మకాయ రసం పిండేసుకొని ఇందులో లాస్ట్లో ఒకసారి మిక్స్ చేసుకొని పైనుంచి కొత్తిమీర వేసేసుకొని ఒక 2 మినిట్స్ పాటు అయితే మగ్గించుకుంటే చక్కటి వేడి వేడి గుత్తొంకాయ మసాలా కర్రీ అయితే రెడీ అయిపోతుంది.
ఫాస్ట్ ఫాస్ట్గా తినేద్దాము. చూడండి మన గుత్తొంకాయ మసాలా కర్రీ ఎంత కలర్ఫుల్గా అయితే. ప్లేట్లోకి కర్రీ పెట్టేసుకోండి. ఎప్పుడు కూడా రైస్ పెట్టుకోవద్దు, ఫస్ట్ కర్రీ పెట్టేసుకొని తర్వాత రైస్ పెట్టుకోండి. మా నిత్య పాప నెయ్యి వేస్తాను.
సూపర్
బాగుందా? చాలా కమ్మగా ఉంది.